హలో, హాయ్, నమస్తే. నేను మీ రాంబుర్రాని. Welcome to G News peoples voice. ఈరోజు ఒక ప్రధాన ఒక అంశంతో మీ ముందుకు వచ్చాను. గత 9.5 సంవత్సరాల భరాసా ప్రభుత్వం యొక్క పాలనను మనం చూసాము. మరి కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఆరంభమై సుమారు ఒక నెల రోజుల్లో కాలేదు. మరి వాళ్ళ గ్యారంటీ స్కీమ్స్ కానీ లేదా వాళ్ళ సంక్షేమ పథకాలు కానీ మేనిఫెస్టో కానీ పక్కన పెడదాం. ముఖ్యంగా ఇక్కడ పరిపాలన మీద చూద్దాం, వాళ్ళ పరిపాలన ఎలా కొనసాగుతుంది. మరి తెలంగాణ ఉద్యమ ఆకాంక్షతో యావత్ తెలంగాణ ప్రజలు ఆకాంక్ష నెరవేర్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము ఆ 2014 ఎన్నికల్లో గెలిచిన తర్వాత, 2018 ఎన్నికల్లో గెలిచిన తర్వాత వారి పరిపాలన యొక్క దీక్షత ఏ రకంగా వాళ్ళు నిర్బంధానికి గురి చేశారు. అనేక వర్గాలను, ఇటు అనేక సంఘాలను, అనేక ఉద్యోగ సంఘాలను కానివ్వండి, లేదా పౌర సంఘాలను కానివ్వండి, సామాజిక సంఘాలను కానివ్వండి, మీడియాని కానివ్వండి, ఇటు పోలీస్ యాంత్రాంగాన్ని కానివ్వండి, ఏ రకంగా దుర్వినియోగం చేసి స్వేచ్ఛ అనే పదానికి అర్థం లేకుండా అప్రజాస్వామిక పాలన కొనసాగిందో మీరందరూ చూశారు. మరి అదే రకంగా ఏ రకంగా ఎంత అవినీతి, ఈ కుటుంబ పాలన ఎంత అవినీతిమయమైపోయిందో అని కూడా మన అందరికీ తెలిసిన విషయాలే. మరి అలాంటి సందర్భాలలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అనేక కఠినమైన కఠోరమైన నిర్ణయాలు తీసుకుంటూ ఈ స్వేచ్ఛను, ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే ప్రజాస్వామ్య పాలనలో భారతదేశంలో ప్రజాస్వామ్య పాలన కొనసాగుతుంది. ఈ ప్రజాస్వామ్య పాలనలో ప్రజలే ప్రభువులు. ప్రజలకు కావాల్సింది స్వేచ్ఛ, ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, ప్రజలకు కావాల్సింది అవినీతి రహిత పాలన, ప్రజలకు కావాల్సింది ఈ మూడు అంశాలతో పాటు వాళ్లకు సంక్షేమం ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మనకు, ఇవన్నిటికంటే కూడా నా దృష్టిలో ప్రధానంగా స్వేచ్ఛ అవసరం ఉంటుంది. మనకు ఈ 9.5 ఏళ్ల కాలంలో స్వేచ్ఛ అనేది మనకు ఏ కార్పొరేటర్ కానీ, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ, బీఆర్ఎస్ మినిస్టర్లు కానీ, లేదా అఫీషియల్స్ కానివ్వండి, లేదనుకుంటే ఈవెన్ ఒక కార్పొరేటర్ కానివ్వండి, ఒక మేయర్ కానివ్వండి, కేసీఆర్ని కలిసిన సందర్భాలు అనేది చాలా అరుదుగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మనం కంప్లీట్గా మనకు అర్థమైపోయింది ఏంటంటే పత్రిక స్వేచ్ఛను వాళ్ళు హరించిరని మనం చెప్పుకోవడమే కాకుండా ఆల్రెడీ మెయిన్ స్ట్రీమ్ మీడియాని వాళ్ళు కొనుగోలు చేసుకున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా వాళ్ళ సంకలెక్కి కూర్చున్నాయి. అదే కాకుండా ఈ ప్లాట్ఫామ్స్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారానే ఈ ప్రజాస్వామ్యానికి ఊపిరిపోసి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, అనేక ప్లాట్ఫామ్స్ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే క్రమంలో వాళ్ళు చాలామంది అనేక ఒడదోడికలు ఎదుర్కొని జైలు పాలైన సందర్భాలు కూడా మనం చూసాము. వాస్తవానికి ఏంటంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో మనకు కావాల్సింది ప్రజలకు పై ప్రథమంగా స్వేచ్ఛ కావాలి. ఒక పోలీస్ స్టేషన్కి పోయినప్పుడు కూడా న్యాయం జరగాలి. పోలీస్ వాళ్ళు కూడా తీవ్ర ఒత్తిడికి లోనైపోయారు. పోలీస్ యంత్రాంగం రక్షక భటులే భక్షక భటులుగా మారినటువంటి వైనాన్ని 9.5 సంవత్సరాల కాలంలో మనం చూసాము. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన, కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ప్రారంభమైంది. రేవంత్ రెడ్డి గారు శాసనసభలో వివరిస్తున్న తీరు కానీ లేదా శాసన మండలిలో వివరిస్తున్నటువంటి తీరు కానీ మనం చూసినట్టయితే మనకు భవిష్యత్తు మీద ఒక స్వేచ్ఛపూరితమైన, స్వాతంత్రపూరితంగా ప్రజలకు స్వేచ్ఛ లభిస్తుంది అన్నట్టుగా ఒక అభిప్రాయం అయితే నాకు కలుగుతుంది. మరి వాళ్ళ ఎన్నికల హామీల విషయాన్ని అలా పక్కన పెడదాము. వాళ్ళ ఎన్నికల హామీలు నెరవేర్చడానికి వాళ్ళు ఎలా నెరవేరుస్తారు, ఎంతవరకు నెరవేరుస్తారు, ఏ రకంగా నెరవేరుస్తారు అనేది వాళ్ళది ఆలోచన. మాస్టర్ మైండ్స్, మాస్టర్ థింకింగ్ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ యొక్క ప్రణాళిక వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి అనుకోండి. ఎప్పుడైతే వాళ్ళు నెరవేర్చాలని లేనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ప్రజలు, ప్రతిపక్షాలు వాళ్ళని ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని మళ్ళీ పక్కన పెడితే ఇక్కడ మనకు ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడం ద్వారా ప్రజలకు సంపూర్ణమైన స్వేచ్ఛ దొరికింది అనేది నా అభిప్రాయము. ఎందుకంటే ఈ మధ్యలో అసెంబ్లీ సెషన్స్, ఈ మధ్యలో మండలి సెషన్స్, ముఖ్యమంత్రి అయినటువంటి వెంటనే ఈ ప్రగతి భవన్ గడిల పాలన విముక్తి చేయడము, ఇలాంటి అనేక సందర్భాలు చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతున్న విషయం ఇదే. ఈరోజు మనకు మరి భవిష్యత్తు మీద ఒక ఆశతో, కొత్త ప్రభుత్వం భవిష్యత్తు మీద ఆశతో ఈ నిర్బంధాల తెలంగాణ నుండి ప్రజలను విముక్తి చేసి ప్రజలకు స్వేచ్ఛనిచ్చి పరిపాలనలో స్వేచ్ఛ, నిజాయితీ, అవినీతి రహితంగా వీళ్ళు ముందుకెళ్తారా, ఏం చేస్తారని వేచి చూడవలసిన అవసరం ఉంది. చూస్తూనే ఉండండి G news peoples voice.